అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. మనకి అవసరం లేదు అనుకున్న వస్తువు ఇంకోళ్ళకి ఇవ్వటంలో ఎంతో ఆనందం ఉంటుందండి. అలాగే మా అక్కయ్య గారు ఇవాళ బీరువా సర్దుతూ ఈ పర్సులన్నీ బయటపడ్డాయి. ఎప్పుడో కొన్న వస్తువులు, చిన్న చిన్న వస్తువులకి షాపు వాళ్ళు ఇచ్చినవండి ఇవి. అయితే ఎవరికన్నా ఉపయోగపడతాయేమో ఇచ్చేయమన్నారు. చూడండి ఎంత కలెక్ట్ చేశారో. చాలా బాగున్నాయండి, వెరైటీగా కూడా ఉన్నాయి. మార్కెట్కి, చిన్న చిన్న షాపింగ్లకి, కిరాణా కొట్లకి అలా తీసుకెళ్ళటానికి కొద్ది డబ్బు పెట్టుకుని తీసుకెళ్ళటానికి చాలా ఉపయోగంగా ఉందండి. మంచి ఐడియా కదండి. Thank you for watching my video. Please like, share and subscribe.